మామిడికాయల దిగుబడి ఆశాజనకంగా ఉన్నా రైతులకు మాత్రం నష్టాలు తప్పడం లేదు. మద్దతు ధర దక్కక తీవ్రంగా నష్టపోతున్నారు. అటు వ్యాపారుల మాయాజాలంలో చిక్కి కష్టాల్లో చిక్కుకుంటున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా నష్టాలను మూటగట్టుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో మోసపోతున్న మామిడి రైతులపై ఓ రిపోర్ట్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి ఏటా మామిడి రైతులు ఏదో రకంగా నష్టపోతూనే ఉన్నారు. ఈ ఏడాది కాపు బాగా వచ్చిన కాయలకు డిమాండ్ పడిపోవటం, మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడంతో రైతులు కొన్ని చోట్ల కాయలు ఇప్పటికే చెట్లపైనే వదిలేశారు. కొన్ని చోట్ల రాలిన కాయలన్నీ పశువుల పాలయ్యాయి. మంచిర్యాల ప్రాంతంలో సుమారు యాభై వేల ఎకరాల్లో మామిడి తోటలున్నాయి. బెల్లంపల్లి, జైపూర్, నెన్నెల, లక్షిపేట్, చెన్నూరు, భీమారం, తాండూరు, హాజీపూర్, భీమని, కన్నేపల్లి తదితర మండలాల్లో మామిడి తోటలు విస్తరించి ఉన్నాయి. చాలా మంది రైతులు మామిడి తోటలపైనే ఆధారపడి జీవిస్తున్నారు. కొందరు రైతులు మాత్రం వేలకు వేల రూపాయలు చెల్లించి మామిడి తోటలను కౌలు తీస్తున్నారు. గత రెండేళ్లుగా వర్షాభావ పరిస్థితులు, వాతావరణ మార్పులతో మామిడి కాపు సరిగ్గా రాలేదు. గాలి దుమారాలకు కాయలన్నీ నేలరాలిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు.